హాయ్ అందరికీ, నేను ఏం చేస్తాను అనుకుంటా ఫ్రెండ్స్, ఇక మినపప్పుతోనైతే మినప వడలు చేద్దాం. ఎలా చేయాలంటే నేనైతే చెప్తానండి. ఈ మినపప్పు అయితే ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను నేను. మినపప్పునైతే వాటర్ పోసి కడిగి పెట్టుకోవాలి. మేము ఎప్పుడంటే నిన్న సాయంత్రం సెవెన్కి పెట్టినండి. అంటే ఇలా నైట్ సెవెన్కి పెడుతున్నా. ఇప్పుడైతే నైట్ సెవెన్కి పెడితే పొద్దున మార్నింగ్ చూద్దామండి. మార్నింగ్ వరకు అయితే ఇలా అయితే మినపప్పు మొత్తం నానిపోయిందండి. పొద్దున సిక్స్ అయింది, నిన్న సెవెన్కి పెట్టాను నైటు. పొద్దున మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే మనం దీన్ని మొత్తం కడిగి ఫ్రెష్గా దీన్ని మిక్సీ పట్టుకుందామండి. చూద్దాం మరి. చూడండి, ఇప్పుడైతే మినపప్పు ఉంది కదా, దీన్ని అయితే మంచిగా కడిగిన నేను రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు కడిగి అయితే మనం మిక్సీ మిక్సీ జార్లో వేసుకోవడమేనండి. మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మినపప్పు అయితే పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడైతే మధ్యలో మధ్యలో కలపాలండి, ఎందుకంటే ఇలా వాటర్ ఏం కాబట్టి కొంచెం కలిపి మళ్ళీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం పేస్ట్ లాగా రెడీ అయింది. చూడండి, ఇప్పుడైతే పిండి పట్టుకోవడం అయిపోయిందండి. ఇంత మెత్తగానైతే పట్టుకోవాలి మినపవడలకు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంతా మొత్తం ఇందులోకి తీసుకుందాం. మిగతా పప్పు కూడా ఇంకా అలానే పట్టుకోవాలండి. చూడండి, రెండు ఆయిల్ అయింది మాకైతే. మనం ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, పప్పు అయితే మంచిగా నానింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిండి కంప్లీట్గా రెడీ అయిందండి. వడలు వేసుకోవడానికి అయితే వడల పిండి అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా పట్టినో మెత్తగా పట్టుకోవాలి, సూపర్గా ఉంటాయి అయితే మినపగారెలు. ఇట్లా మెత్తగా పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే గారెలు అయితే మంచిగా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడైతే ఇలా సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మినిమం ఒక గంట సేపు అయితే పిండిని పక్కకు పెట్టుకోవాలి. నేను సాయంత్రం నానబెట్టినాం కదా, ఇప్పుడైతే పొద్దున లేసుడితోనే ఈ పిండి పట్టిందండి. ఇప్పుడైతే పనంతా అయిపోయినాక ఇంకా వడలు వేసుకున్నాం అనుకో, పిండి అయితే మంచిగా నాని సాఫ్ట్గా ఉంటుందండి. ఒక మినిమం వన్ అవర్ అయితే పిండి నానాలి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా మనం పని చేసుకోవడమే అండి. ఇప్పుడైతే మూత పెట్టి మనం పని చేసుకో వన్ అవర్ ముందు నానబెట్టుకున్న మినప వడలకైతే పిండి రెడీ అయింది కదండి. ఇప్పుడైతే ఇందులోకి ఏం వేసుకుందామంటే పచ్చిమిర్చి అయితే ఇవన్నీ కడిగాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ ఇవైతే అన్నీ కడిగాను కదా. ఇలా అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవైతే మొత్తం కట్ చేసుకున్నాక వేద్దాం మరి, చూపిస్తున్నా మీకైతే. సన్నం కట్ చేసుకోవాలి వడలకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక నేను అందులో వేస్తలేను, ఇక్కడ అన్నీ కడి చేసుకొని అన్ని అన్నీ ఒకటేసారి వేద్దామని సన్నం కడి చేసుకుంటున్నా. ఎందుకంటే ఇలా మనం కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి వేసుకుంటే ఏంటంటే మంచిగా స్పైసీగా ఉంటాయండి. ఉత్త వడలు కూడా తినచ్చు చట్నీ లేకుండా. ఇంకా చికెన్ సూప్తో అయితే సూపర్గా ఉంటాయండి. ఇవాళ అయితే ఏమంటాడో మా ఆయన అడుగుదాం మరి, చికెన్ తెస్తాడో. మా ఆయన అయితే పాపం తినాలని అనుకుంటుండు, ఇంకానైతే లేవలే అండి, అందుకే నేను అంటున్నాను. లేసాక అడుగుతాను కంపల్సరీ. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు అయితే కట్ చేసి అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుందాం.
చూడండి, ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నీ అయితే సన్నంగా కట్ చేసుకుంటే ఏంటంటే ఇట్లా మనం వడల్లాగా ఒత్తినప్పుడు అయితే ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, నాకైతే చెక్క మీద కడియచ్చు, కాకపోతే నాకు అట్లా ఇంకా నచ్చదు, ఎందుకు ఇలా అలవాటు అయిపోయింది. నేనైతే ఇలానే కడిగేస్తా. కాకపోతే కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా అండి, ఏళ్ళు కూడా దిగుతాయి, మనకు అలవాటు కాబట్టి. ఇలా ఉంది. ఆనియన్స్ కూడా కట్ చేసుకుని అయింది. ఇట్లా కరివేపాకును అయితే చిన్నగా తిరమాలండి, మొత్తం చిన్న చిన్నగా ముక్కలు ముక్కలు అయితే చేయాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడైతే నేను చట్నీకి అయితే పుట్నాలు, పల్లీలు, పచ్చిమిర్చి వేసిన ఆల్రెడీ గోలుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ సిమ్లో పెట్టి చేసుకోవాలి, మాడితే బాగుంటాయి. ఇది అయ్యేలోపు అయితే ఇది కూడా ప్రిపరెన్స్ చేద్దాం. ఇక్కడైతే నేను రెండు ఆనియన్స్ వేసుకుంటున్నా, ఏంటంటే మేము ఆనియన్స్ ఎక్కువనే తింటాము. ఎందుకంటే నేను ఒక రెండు గ్లాసులు పిండి చేశాను కాబట్టి కొన్ని ఆనియన్స్ అయితే ఎక్కువనే వేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఇలా చేసుకోండి, ఇలా కట్ చేయండి, సరిపోతుంది. ఇలా కట్ చేస్తే ఓకే. మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరని అయితే సన్న మొత్తం తురుమాలండి. మనం ఎంత చిన్నగా తురిమితే అంత బాగుంటాయి. నాకైతే ఇంత ఇంక ఇంతకు చిన్నగా చేయరాదు, కాకపోతే మా ఆయన అయితే సన్నంగా కట్ చేస్తాడు, బాగా సన్నంగా చేస్తాడు. ఇంకా ఆయన చేసే టైం అయితే లేదు ఇప్పుడు, అందుకే నేను గబగబా చేసేస్తున్నాను. లేస్తే టిఫిన్ టిఫిన్ అంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి కట్ చేశాను కదా, ఇవైతే పిండిలు వేసుకోవడమే అండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవైతే వేస్తున్నాను. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసానండి చూడండి. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలపడమే మనం. దీంట్లో సాల్ట్ కూడా వేసాను ఇంతకుముందు పిండి నానబెట్టినప్పుడే గంట ముందు నేను సాల్ట్ కూడా వేసాను. ఇదైతే ఇప్పుడు ఇలా ఇంపార్టెంట్ ఏంటంటే జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర అయితే వేద్దాం. చూడండి, ఇప్పుడైతే ఇందులో వడలల్లో జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం చేయితోని కలపడమే, ఇంకా చేయితోని కలిపితేనే మంచిగా కలుస్తుంది. వడల పిండి అయితే మంచిగా ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచి వడలు అయితే వస్తాయి. వడలు చాలామంది చేయడం రాదు, చిన్న చిట్కాతో ఆలోచించి చేస్తే వడలు అయితే సూపర్గా వస్తాయండి. నేనైతే ఈ పిండి కలిపినాక బాండి పెట్టుకుందాం. మరి ఇంకొకటి అయితే చట్నీ కూడా రెడీ చేసిన కదా, వడల ఎరుపు చట్నీ కూడా వేసుకోవాలి. వేడి వేడి వడలు తింటే జన్మ ధన్యం అయినట్టే. హోటల్లో మాత్రం ఏంటంటే లోపల పచ్చి పచ్చి ఉంటుందండి, ఇంట్లో మనం చేసుకుంటే పచ్చి పచ్చి ఉండకుండా నేను చేస్తాను చూడండి ఎలా చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే కలుపుడు మొత్తం అయిపోయింది. సాల్ట్ కూడా సరిపోయింది, అప్పుడే వేసాను. పిండి అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మనం పక్కకు పెట్టుకొని బాండి పెట్టుకోవడమే.
పిండి కలిపెట్టినాం కదా అన్నేసి ఇప్పుడు ఆలోపు అయితే చట్నీ వేసుకుందామండి. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, ఇలా కొంచెం కొత్తిమీర వేయాలి. ఇంకా అయితే కొత్తిమీర వేయాలి, నేను పోపుకి వేస్తా కొత్తిమీర. ఇప్పుడైతే ఇలా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే వేద్దాం మరి సరిపడినంత సాల్ట్. మనమైతే సాల్ట్ సరిపడినంత వేసుకుంటున్నాం. అలానే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి ఇలా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవడమే. వేడిగా ఉన్నాయా కొంచెం చల్లార్చుకోవాలి ఇవైతే. అంతలోపు అయితే మనం ఇంకా బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులో ఆయిల్ ఆయిల్ పోసుకుందాం అండి. చూడండి ఆయిల్ పోసేదైతే నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ వాడతానండి. ఇక చూడండి ఫ్రీడమ్ ఆయిల్ అయితే ఇప్పుడు అన్నిటి రేట్లు పెరిగినాయండి, వన్ థర్టీ ఏమైందంట. ఇప్పుడైతే మనం ఆయిల్ హీట్ అవ్వాలి కదా, ఆ లోపు అయితే మనం ఇంకా చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ అయితే పట్టేస్తే అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే చట్నీ పట్టినా కదా, ఇప్పుడైతే ఈ చట్నీ పోపు పెట్టుకొని మనం ఇందులో పోసుకోవడం. ఇంకా పోసుకోవడానికి కొంచెం ఆయిల్ వేస్తున్నా. చూడండి కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నా. ఇలా మనం జీలకర్ర ఆవాలు అయిన పోపు దినుసులు అయితే వేసుకోవాలి. చూడండి అయితే కొన్ని పోపు దినుసులు వేస్తున్నా. ఒకటైతే ఎండుమిర్చి వేస్తున్నా అండి. చూడండి ఇది వేసుకున్నాకనైతే కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్గా. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమే. ఇప్పుడైతే ఈ చట్నీ అంతా ఇలా పోసుకుంటే సరిపోతుంది. అయిందండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి వడలకైతే చట్నీ రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వడలు వేసుకోవడానికి మన చేతి చేతి మీద ఒత్తితే రావు కదండి. ఇక్కడ చాయ్ది జాలి ఉంటుంది కదా, ఇగో దీని మీద పెట్టి ఇలా పెట్టి మనం ఇలా అన్నాం అనుకో, వడ అయితే ఇలా వేస్తే సరిపోతుంది అండి. సింపుల్గా వస్తుంది, సింపుల్గా చేసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. అలానే అంత పిండి అయితే తీసి ఇలా ఒత్తితే అయిపోతుంది అండి. హోల్ పెడితే వడ అయిపోతుంది. సింపుల్ రెసిపీ, సింపుల్గా చేసుకోవడానికి అయితే ఈజీగా అని చెప్పుకోవచ్చు. నేనైతే మళ్ళీ కూడా అలానే చేస్తున్నా. ఫస్ట్ నాకు కూడా తెలియదండి వడలు ఎలా చేయాలంటే, రౌండ్గా రావాలంటే ఒక చిన్న చిట్కాని మనం పాటించితే చక్కగా వడలు అయితే వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకొన్ని కూడా అట్లనే వేసుకుందాం. మరి చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా కూడా వేసుకోవచ్చు, మన సైజుని బట్టి చేయొచ్చు. ఇట్లా హోల్ పెడితే సరిపోతుందండి. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఒక వైపు అయితే కాలనే కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇంకో వైపు తింపుకోవాలి. ఇది సిమ్ములో పెట్టుకొనే చేసుకోవాలి, ఎందుకంటే లోపల పచ్చి ఉంటుందండి మినపపిండి కాబట్టి. చూడండి ఇలా అయితే వడలు వేసుకోవాలన్నీ.
ఇప్పుడు చూడండి గారెలు అయితే మంచిగా వడలు అయితే, గారెలు అంటారు, వడలు అంటారు, మినప వడలు అంటారు. చూడండి మంచిగా అయితే డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే ఇది ఆంధ్రాలోనేమో మినప గారెలు అంటారు, మన తెలంగాణలో ఏమో వడలు అంటారు, మినప వడలు అంటారు. ఇప్పుడైతే ఇవి అయినాయండి. ఇంకొన్ని అయితే వేసుకుందాం. ఆయిల్ అంతా పీల్చేసింది చూసిరా. ఇప్పుడైతే మరికొన్ని కూడా అలానే వేసుకుందాం. చూడండి ఇలా పెడితే సరిపోయేది. ఇట్లా అంటే అయిపోతుందండి. దూరం ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఆయిల్ అంతా మన మీద పడుతుంది. ఇట్లా అయితే అన్ని అన్ని గారెలు ఇలానే వేసుకుంటే అయిపోతుంది. పక్క పొంట అయితే వదలాలి, డైరెక్ట్ వదిలితే మీద ఆయిల్ పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇగో ఇలా అయితే వేసుకుంటే సూపర్గా ఉంటాయండి వడలు అయితే. మా ఆయన చేయమంటే మా ఆయన ఇట్లాంటి పనులు రావండి, నువ్వు తినకపోయినా పర్వాలేదు అంటాడు. ఇంకా మనమే సచ్చినట్టు చెయ్యాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి అయితే వేద్దాం. మధ్యలో మధ్యలో అయితే రెండు వైపులా దింపుకోవాలండి వడలు అయితే. చూడండి ఎలా ఉన్నాయో. ఇరవై రూపాయలు నాలుగు, ఇరవై రూపాయలు నాలుగు ఫ్రెండ్స్. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. చూడండి ఇట్లా అయితే రెండు వైపులా కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకదు మళ్ళీ పిండి. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఈ వాయి అయితే అయిపోయింది. అన్ని ఇలానే వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఆయిల్ అయితే లేకుండా మొత్తం పీల్చుకుంది చూసిరా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరికొన్ని కూడా అట్లనే వేసుకుందాం. చూడండి ఇంకా ఇట్లా పిండి పెట్టి ఇట్లా ఫ్రెష్ చేస్తే సరిపోతుంది. దీనికి ఆయిల్ పెట్టకూడదు, ఓన్లీ వాటర్ పెట్టాలి. వాటర్ పెట్టి ఇలా ఇడితే సరిపోతుంది. ఇలా ఇలా వాటర్లో ముంచుకోవాలండి దీన్ని అయితే. ఇలా మాట వాటర్లో ముంచుకొని దీని మీద ఇలా పిండి వేస్తే సరిపోతుంది. ఇలా అంటే అయిపోతుందండి. సింపుల్గా వడలు చేయడం రాకపోతే ఇలా చేసుకుంటే అయిపోతుంది. పిండి మిక్సీ పట్టి స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేసినా ఏందన్నది మీకు అన్నీ తెలుస్తాయి. చూడండి ఇలా అయితే వేసుకోవాలి. ఒక నాలుగు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పెద్ద బాండి అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మనం పెట్టిన చిన్న బాండి కాబట్టి ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అవి అయితే సిమ్ములో ఉంచి కాల్చుకో. అయితే వడలు కంప్లీట్ అయినాయి కదా, ఇందులోకి అయితే వేసుకున్న ఆయిల్ మొత్తం అడిచేదాకా ఇలా పట్టాలి. ఆయిల్ ఉండకూడదండి, ఎక్కువ ఆయిల్ కూడా తినకూడదు. మన వడలు అయితే రెడీ అయినాయి కదా, మనం అయితే తిందాము. ఇంకా పల్లీల చట్నీతోనైతే తిందామండి. చూడండి వడలు అయితే ఎలా ఉన్నాయో, సూపర్ ఉన్నాయండి. ఎమ్మి ఎమ్మి వడలు చేసుకోవడం సింపుల్ రెసిపీ అండి. మనకు చేసుకోవడం వచ్చిందంటే సరిపోతుంది. మనం హోటల్లో నాలుగే ఇస్తారు, కానీ ఇంటికాడ మంచి హెల్తీ ఫుడ్ ఏం వేయకుండా అయితే తినచ్చు. సూపర్గా ఉంటుంది. వేడి వేడి చట్నీతో అది తిందాం. సూపర్గా ఉందండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలా ట్రై చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి వడలు తినండి ఫ్రెండ్స్.